నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలను కూడా పొందుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో దగ్గర వ్యక్తుల యొక్క సహకారాన్ని పొందటంలో తప్పు లేదు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పాయసమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు ఏర్పడుతుంటాయి. వ్యవహారిక విషయాల్లో తోటి వ్యక్తులు మీకు సహకారాన్ని అందిస్తుంటారు. శుభ కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. వివిధ రూపాల్లో రావలసినటువంటి ఆర్థిక ప్రయోజనాలను కూడా అందుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు వివిధ కార్యక్రమాలను చేపట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అధికారుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రయాణాల వలన ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. మీరు కష్టపడేటటువంటి తీరు మీ అధికారులకు ఆనందాన్ని, చక్కని దృష్టిని కూడా కలగచేస్తూ ఉంటుంది. అలాగే మానసికమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఒత్తిడి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబపరమైన దగ్గర వ్యక్తుల యొక్క సంతోషాలు చక్కగా ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి తగ్గించుకునేందుకు కాస్త విశ్రాంతిని కూడా తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారం వివిధ రూపాల్లో అవసరమవుతూ ఉంటుంది. గతంలో జరిగిన పొరపాట్లు, కొన్ని రకాల సంఘటనలు గుర్తుకు వచ్చినప్పుడు మనస్సు కాస్త విచారంగా కనిపిస్తూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు తోటి వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకొని కొన్ని కష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉండాలి. పెద్దవారి యొక్క ప్రోత్సాహాలు కష్టాన్ని తప్పిస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనలు కూడా మీరు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ వైద్యనాథ స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు తాము ప్రారంభించినటువంటి పనులను విశేషంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా ఒత్తిడి తగ్గిపోతూ ఉంటుంది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదాలుంటుంటాయి. పెట్టుబడుల విషయాల్లో తక్కువ మొత్తంలో నిర్ణయాలు తీసుకుంటూ ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు పనుల్లో చక్కని లాభాలు పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి కూడా తగ్గిపోతుంటుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ముందుకొస్తుంటాయి. సమాచార లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకను పారాయణం చేయటం, కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. మకర రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. కొన్ని రకాల వార్తలు లేదా కొన్ని రకాల సమస్యలు మీ చెవిన పడటం ద్వారా బాధకు గురి అవుతుంటారు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించటం మంచిది.
కుంభరాశి వారు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా ఇతరులు సహకారం అందించకున్నా మీరు ధైర్యంగా ముందుకు వెళ్తూ పూర్తి చేస్తూ ఉంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో దూరంగా ఉండండి. ఆరోగ్యాలు కుదుట పడుతూ ఉంటాయి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకునే సమయం ఆసన్నమవుతూ ఉంటుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని ఎక్కువగా జపం చేస్తూ ఉండండి. మీనరాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో వ్యవహరించే సందర్భంలో ఆటంకాలు లేకుండా జాగ్రత్త పడండి. తొందరపడుతూ ఎవరిని కూడా విమర్శించకూడదు. గౌరవ మర్యాదలు ఇవ్వటం, తీసుకోవటం అనేది చాలా చాలా అవసరము. ప్రయాణాల వలన కొన్ని పనులు పూర్తి అవుతుంటాయి, కొన్ని పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. రావలసినటువంటి బాకీల విషయంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.